ఎన్నో తరాలుగా మన దేశంలో లోకంలో ఎన్నో ప్రార్థనలు చేశారు మన దగ్గర కూడా మనందరికీ తెలిసిన ఉపనిషత్తులోంచి అసతోమ సద్గమయ్య తమసోమా జ్యోతిర్గమయ్యో అమృతంగి శాంతి శాంతి అని ఎన్నో దశాబ్దాలు పండితులు వేద పండితులు ఎన్నో ప్రార్థనలు చేశారు అంటే

ఆయన వచ్చి నడిపించడానికి నేను వచ్చాను ఏ మార్గం అయితే కనిపించకుండా ఆ మార్గాన్ని చూపించడానికి వచ్చాను సిద్ధంగా ఉన్నా అని చెప్పాడు ఎప్పుడైతే అసత్యము బయటికి వచ్చిందో ఎప్పుడైతే సత్యము వింటారో అక్కడ స్వాతంత్రం ఉంటుంది ఇక్కడ వీరందరూ ఇంత సంతోషంగా స్వాతంత్రంగా ఎందుకున్నారంటే మీరు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి చనిపోదాం అనుకున్న నాకు పరలోకపు తండ్రి ఈ సర్వ నిత్య జీవం వారసురాలుగా నన్ను చేశారు ఈరోజు నా మాట వింటున్న ఎవరైనా సరే నాకు సత్యము తెలుసుకోవాలని ఉంది నా జీవితంలో ఆ స్వాతంత్రము కావాలి నాకు పరలోకానికి మార్గము తెలియాలి అనుకుంటాను ఎవరైనా సరే నా స్వరము విన్నవారు ప్రశ్న ఉన్న ఏసుక్రీస్తు గురించి తెలుసుకోవాలి నీ సంతోషం ఏంటి నీ స్వాతంత్రం ఏంటి అది నా